Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు మనం పూర్ణిమ పెమ్మరాజు గారు రాసిన నాలో ఉన్న నేను అనే కథ విందాం. ఈ కథ ఉషా పక్షపత్రిక దీపావళి సంచికలో ప్రచురితమైన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. నాలో ఉన్న నేను. తాతా తాతా తాతా. ఎనిమిదేళ్ల నా చిన్న మనవడు తన చేతులతో కదుపుతున్నాడు. ఎన్నో ఎదురుచూపుల తర్వాత, నలుగురు మనవరాళ్ల తర్వాత పుట్టిన నా వంశోద్ధారకుడు. వాడు పిలిస్తే విదేశాల్లో ఉన్నా పరిగెత్తుకొచ్చే నేను ఈరోజు వాడెంత పిలుస్తున్నా కళ్ళు తెరిచి చూడలేకపోతున్నా ఏమిటి? కనురెప్ప ఎత్తడానికి నా సాయశక్తులు కూడగట్టుకొని ప్రయత్నించాను, కానీ తెరవలేకపోతున్నా. నా నిస్సహాయతకి ఏడుపొస్తుంది, కానీ కన్నీటి చుక్క కూడా బయటికి జార్చలేనంత అసహాయత ఉంటుందా? నేనెప్పుడూ ఊహించలేదు. సిజ్జు, ఇక్కడికొచ్చి తాతని డిస్టర్బ్ చేయకూడదని చెప్పా కదా, ఎందుకొచ్చావు ఇక్కడికి? చిన్న కోడలొచ్చి కసిరింది కొడుకుని. మమ్మీ, తాత పిలిస్తే లేవట్లేదేం, ఎందుకు? తాతకి ఒంట్లో బాలేదు కదా, నువ్వు మాట్లాడేది వినపడదు, పడుకున్నారుగా, లేవకూడదు. బలవంతంగా లాక్కెళ్ళింది నా మనవణ్ణి. నాకు తెలుసు తన సంగతి, తనకి నా మీద కోపం. ఇద్దరు ఆడపిల్లల తర్వాత ఆపేస్తా అంటే మనవడు కావాలని ఫోర్స్ చేశా అని ఆ కోపం మనసులో పెట్టుకునే వాణ్ణి నా దగ్గర నుంచి లాక్కెళ్ళింది. వాడు నా పక్కనే ఉంటే ఎలాగో అలా శక్తి కూడగట్టుకొని కళ్ళు తెరిచేవాణ్ణేమో. అవన్నీ వదిలే, నీ టైం అవుతుంది, వెళ్ళాలి పద. లోపల నుంచి ఎవరు ఎవరు చెప్తున్నారు నాకు? నేను వదలను, నేను రాను. నా కుటుంబం, నా ఇల్లు, నా ఆస్తి అంతా వదిలి నేనెక్కడికి వెళ్తాను? ఇప్పటిదాకా జీవితం అంతా ఈ ఆస్తి సంపాదించడానికి, నా వారసుల్ని సెటిల్ చేయడానికే సరిపోయింది. ఇప్పుడే కదా నేను కాస్త రిలాక్స్ అవుదామని ఆలోచిస్తున్నా. నేను సంపాదించింది నేను అనుభవించనే లేదు. ఎంతో ముచ్చటపడి కట్టించుకున్న ఈ లంకంతింట్లో పట్టుమని పది రోజులు కూడా వరుసగా ఉన్నది లేదు. ఎప్పుడూ బిజినెస్ పనుల మీద తిరుగుతూనే ఉన్నాను ప్రపంచం అంతా. ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు, వాళ్ల కుటుంబాలు అంతా కలిసి ఉండేలా ఇంత ఇల్లు కట్టించా. కానీ ఇంతవరకు మొత్తం కుటుంబం కలిసి ఉన్నది లేదు. పోయిన నెల డెబ్బై ఐదో పుట్టినరోజునే కదా అనుకున్నాను ఇంక ఈ వర్క్ కాస్త తగ్గించి ఫ్యామిలీతో గడపాలని. నా భార్య ఎప్పటినుంచో అడుగుతున్న పుణ్యక్షేత్రాలన్నీ వెళ్ళి రావాలనుకున్నది. ఈలోపే వెళ్దాం పదా అంటే కుదరదు, నేను రాను. నేను పోరాడుతూనే ఉన్నాను. పల్స్ వీక్ అవుతుంది అంటున్నది నా తమ్ముడు కొడుకు, డాక్టర్ వాడు. ఇంక ఇంట్లో ఉంచడం మంచిది కాదు, బయటికి తీసుకెళ్ళడం బెటరేమో. ఎవడు అంటున్నది ఈ మాట?
నా తమ్ముడు గొంతది. వాడి కొడుకు ఏదో చెప్తే మాత్రం నా ఇంట్లోంచి నన్ను బయట పెట్టమంటాడా? ఎంత ధైర్యం వాడికి! నా చిన్న కూతురు వాడు ఒకేసారి మెడికల్ ఎంట్రన్స్ రాశారు. దానికి రాలేదు సీట్, వీడికొచ్చింది. డొనేషన్ కట్టి జాయిన్ చేసి ఉండాల్సింది నా కూతురునప్పుడు. ఆడపిల్ల చదువుకి అంత ఖర్చు ఎందుకులే అని అప్పట్లో వదిలేశాను. ఇప్పుడు అనిపిస్తుంది నా ఇంట్లో నుంచి ఒక డాక్టర్ ఉండి ఉండాల్సింది. అంతా వీడికే తెలిసినట్టు వీడు చెప్పడం, వెనక వీళ్ళ నాన్న వంతపాడడం. ఏమిటి అందరూ నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? నా మంచం మీద నుంచి నన్ను దింపుతున్నారు. నాకెంతో ఇష్టమైన నా మంచం మలేషియా నుంచి తెప్పించాను ప్రత్యేకంగా ఆర్డర్ చేయించి. ఇక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తున్నారు? అదేమిటి, నేల మీద చాప వేసి కార్ షెడ్లో పడుకోబెడతారా నన్ను? తన కొడుకు చదువుకి సాయం చేయమంటే చేయలేదని నా తమ్ముడికి నా మీద కోపం ఉండి ఇలా చెయ్యమని చెప్తే మాత్రం నా భార్య పిల్లలు నన్ను ఇలా కార్ షెడ్లో పడుకోబెడతారా? భగవంతుడా, ఒక్కసారి కళ్ళు తెరవని, ఒక్కసారి నన్ను మాట్లాడనివ్వని. ఎంత గింజుకుంటున్నా నా రెప్ప కూడా కదలడం లేదు. ఇవన్నీ నీకు అనవసరం, రా వెళ్దాం. ఏదో బలమైన శక్తి గుంజుతుంది. నాకెలా అనవసరం? నో, నేను రాను. నా పోరాటం నేను సాగిస్తున్నాను. ఎలా ఉంది నాన్నగారికి? ఇక్కడ పెట్టారు? మా పక్కింటి తమిళియన్ గొంతు. వీడికెందుకు, నాకెలా ఉంటే? లోపల హ్యాపీగానే ఉంటుంది వాడికి, నాకు తెలుసు. మా మామిడి చెట్టు కొమ్మ వాడి ఇంటివైపు కొంత వాలుతుంది. అటు పడ్డ కాయలన్నీ వాడే తీసేసుకుంటాడు. నా భార్య చూసి కూడా ఊరుకుంటుంది, ఏమి అనదు. తీసుకుంటే తీసుకొనివ్వండి, మనం మాత్రం ఎన్ని తింటాం అట. నేనొకసారి చూసినప్పుడు గట్టిగా తగువేసుకుని వార్నింగ్ ఇచ్చాను, మా కాయలు ముట్టుకుంటే కుదరదని. అప్పటినుంచే వాడు మాట్లాడు నాతో. ఇప్పుడు కావాలని వచ్చాడు, నాకు తెలుసు. లోపల లోపల సంతోషిస్తుంటాడు. అందరూ ఇక్కడే ఉన్నారు, కానీ నా పెద్ద కొడుకు ఇంకా రాలేదే. వస్తాడా రాడా? ఆస్తి పంపకాల్లో చిన్నవాడికి ఎక్కువ రాసా అని అలిగాడా? మరి వీడు నాకు వారసుణ్ణి ఇచ్చాడు. నా మనవడికి, నా పేరు ముందుకు తీసుకెళ్లేవాడికి వాటా ఎక్కువ ఇవ్వాలిగా. అయినా వాడికి చిలక్కి చెప్పినట్లు చెప్పాను, మగపిల్లాడు పుట్టాలరా, మళ్ళీ ట్రై చెయ్యి అని. నాకెవ్వరైనా సమానమే, నా కూతుళ్లే చాలు నాకు అన్నాడు. నాకు సమానమే నా కొడుకులు కూతుళ్ళు, కానీ కొడుకులు కొంచెం ఎక్కువ సమానం. ఆ విషయం అర్థం చేసుకోలేదు వాడు. మళ్ళీ ప్రయత్నించాను, కళ్ళు విప్పుదాం లేదా వేలు కదుపుదామని. కుదరడం లేదు. బలమైన శక్తి లాగుతుంది నన్ను. పెనుగులాడుతున్నా, కానీ ఇంకా ప్రతిఘటించలేకపోతున్నా. ఏమిటి, నేను చచ్చిపోతున్నానా? లేదు, నేను చావను. నేను నా కుటుంబం, నా ఇల్లు, నా బిజినెస్ ఇవన్నీ వదిలేసి నేను ఉండలేను. రాను, రాలేను, రాను, రాను. సడన్గా నేను లాగేయబడ్డాను. సెకండ్లో వెయ్యో వంతు కూడా కాదేమో నేను బయటకు వచ్చేశాను.
ఒక్కసారిగా శాంతి. ఇంతవరకు ఉన్న ఆవేదన, దుఃఖం, కోపం ఏమీ లేవిప్పుడు. ఎంత ప్రశాంతంగా ఉందో. నాకు అందరూ కనిపిస్తూనే ఉన్నారు. అక్కడ ఉన్న నా శవంతో సహా అందరూ ఏడుస్తున్నారు. చిత్రంగా ఒక్క క్షణం క్రితం వరకు నాలో వాళ్ళని చూస్తే ఉన్న ప్రేమ కానీ, కోపం కానీ, చిరాకు కానీ ఏవీ లేవు. అందరూ ఒకేలాగా ఉన్నారు. నా కుటుంబం కానీ, తమ్ముడు కానీ, పక్కింటి వాళ్ళు కానీ అందరూ ఒకేలా ఉన్నారేమిటి? వాళ్ళు ఎవరెవరో నాకు తెలుస్తుంది, కానీ ఎందుకో అందరూ ఒకటే అనిపిస్తున్నారేమిటి? అక్కడ పడుకున్న నా శరీరం చూస్తుంటే నాకేం అనిపించట్లేదెందుకు? ఎన్నో సందేహాలు. ఇవి తీరేదెలా? నేను తీరుస్తాగా నీ సందేహాలు. పరిచితమైన గొంతు. ఎవరు? దేవుడా? అదేమిటి, రాముడో కృష్ణుడో కనిపిస్తాడు అనుకుంటే నేనే కనిపిస్తున్నా. దేవుడు నాలాగా ఉన్నాడేమిటి? భగవంతుడా, నా రూపంలో వచ్చావేమిటి? నీ రూపం చూపించవా? ఆర్తిగా అడిగాను. ఏం చేద్దామంటావు? నాకు నామరూపాలు ఆద్యాంతాలు లేవని నీకు తెలుసుగా. మరి రూపం లేదు నాకు. అందుకే నీకు నచ్చిన రూపంలో కనిపిద్దామని. నీకు నీకన్నా నచ్చిందేదీ లేదని నాకు తెలుసు, అందుకే ఇలా వచ్చా నవ్వాడు భగవంతుడు. అలా ఎందుకంటావు స్వామి? నేను రోజూ పూజ చేస్తాను, ఇంట్లో హోమాలు అభిషేకాలు చేయిస్తాను, గీతాపారాయణం పద్దెనిమిది సార్లు చేశాను, ప్రతి ఏడు తిరుపతి కాలినడక వెళ్తాను, ఎన్నో అనాథాశ్రమాలకు సాయం చేశాను, ఎన్నో గుళ్ళకి డొనేషన్స్ ఇచ్చాను. నేనేదో స్వార్థపరులాగా నాకు నాకన్నా నచ్చింది లేదు అంటున్నావు, కష్టం అనిపిస్తుంది. అవును, అన్నీ చేసావు, కానీ ప్రతి చోట నీ పేరు కనిపించాలని చేసావు. డొనేషన్ ఇచ్చేటప్పుడు పత్రికలో నీ ఫోటో వేస్తారో లేదో అడిగి మరీ ఇచ్చేవాడివిగా. శరణాలయాలకు కానీ దేవాలయాలకు కానీ లేదా ఎలాంటి సహాయం చేసినా నీ పబ్లిసిటీ చూసుకునేగా చేసింది. సరే, భక్తుడిగా నువ్వేం చేసినా పక్కన నీ కోరికల లిస్ట్ పెట్టుకునేగా చేసావు. నాకు మనవడు నువ్వు, నీకు హోమం చేస్తా, నాకు టెండర్ ఇప్పించు, నీ కిరీటం చేయిస్తాను, ఇలా నాతో ఎప్పటికప్పుడు బిజినెస్ మాట్లాడుతూనే ఉన్నావుగా. దేవుడు నవ్వుతూనే ఉన్నాడు. చుట్టూ చూశాను, అంతా ప్రశాంతత. అదొక అద్భుతమైన వర్ణనకి అతీతమైన శాంతి. అక్కడంతా ఒక వెలుగు. ఇదే స్వర్గమా? అక్కడున్నదెవరు? నా దగ్గర గుమస్తాగా పనిచేసి పదేళ్ల క్రితం చనిపోయిన జోగినాథం కదూ? ఎందుకు అందరూ నాలాగే కనపడుతున్నారు నాకు? అయినా గుర్తుపట్టగలుగుతున్నా, ఎందుకు?
నేను అడగలేదు ఈ ప్రశ్నలు, కానీ ఎదురుగా ఉన్న నా దేవుడికి తెలిసింది నా ప్రశ్న. అందరూ నీలానే ఎందుకు కనపడుతున్నారు అంటే నీకు అర్థమయ్యే ఉంటుంది. నేను, నువ్వు, ఆ జోగినాథం, నీ కుటుంబం, నువ్వు పెంచుకునే నీ కుక్క, నీ పక్కింటి తమిళియన్, నీ స్టాఫ్ మాత్రమే కాక ఈ సమస్త ప్రపంచం ఒక్కటే. కనిపించే పేరు రూపమే గుర్తించి మీలో ఉన్న మిమ్మల్ని తెలుసుకోవట్లేదు మీరు. నువ్వైనా నీ శరీరాన్ని, నీ పేరుని ఎంతగా ప్రేమించావంటే నీతోనే ఉన్న నిన్ను, అంటే నన్ను పూర్తిగా మర్చిపోయావు. ఇప్పుడు నీకు అర్థమై ఉంటుంది మొత్తం అంతా కూడా ఒక్కటే స్వరూపం అని. అర్థమైంది స్వామి, నీ విరాట్ స్వరూపం, ఈ సమస్త జగత్తు నువ్వే నాతో సహా అర్థమైంది. కానీ ఈ విషయం నా శరీరం నిలిచి ఉన్నప్పుడే చెప్పొచ్చుగా. నాతోనే ఉన్నావు, నేనే నువ్వంటున్నావు, మరి అప్పుడెందుకు తెలియలేదు? నువ్వు తెలియనివ్వలేదు. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలతో కప్పేశావు నన్ను. నా, నేను అనే రెండు పదాలు నీలోనే ఉన్న నన్ను చూడనివ్వలేదు, విననివ్వలేదు. నేను చివరిదాకా చెప్తూనే ఉన్నాను ఇవన్నీ వదిలేయని. చివరి క్షణంలో కూడా ఏదీ విడవలేకపోయావు, అందుకే తెలియలేదు. ఇప్పుడు అవేవీ లేవు, అందుకే నేను చెప్పేది అర్థమవుతుంది. So simple. ఎంత అందమైన నవ్వు, ఆ నవ్వులో ఎంత ప్రశాంతత. మరి బయలుదేరు, మళ్ళీ టైం అవుతుంది. మళ్ళీ ఎక్కడికి స్వామి? నీ మనవరాలి గర్భంలోకి. ఏదీ వదల్లేను అన్నావుగా చివరి వరకు, అందుకే మరి నీ కోరిక తీర్చడానికి నీ కుటుంబంలోకే పంపుతున్నాను. వద్దు స్వామి, అప్పుడు అజ్ఞానంలో అనుకున్నాను, నన్ను పంపకు, నిన్నొదిలి నేను వెళ్ళను. అయినా ఆ జోగినాథం ఎప్పుడో ఇక్కడికి వచ్చి ఇంకా ఇక్కడే ఉన్నాడు. అతని లైఫ్ స్టైల్ నాకు తెలుసు కదా. అతను ఎవరికీ ఏమీ చేసింది లేదు. జీతం తీసుకోవడం, తన ఇంటి కోసం వాడుకోవడం మాత్రమే చేశాడు. తన కుటుంబం కోసం మాత్రమే తనైనా పనిచేశాడు. అది స్వార్థమే కదా. ఆయన ఇక్కడ ఉండగా లేంది నన్నెందుకు పంపిస్తావు? నిజమే, అతనికి అతని కుటుంబం కోసం కష్టపడటంతోనే జీవితం అంతా గడిచింది. కానీ రోజూ అతను వీధి కుక్కలకి ఆహారం పెట్టేవాడు, ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా. అతనికి వీలైనంత వరకు ఎవరికీ అపకారం చేయలేదు. తన పరిధిలో తనకి వీలున్నంత వరకు ఎవరి మధ్య భేదం చూపలేదు. ఇది మరీ అన్యాయం స్వామి. కుక్కలకు ఆహారం అందించినందుకు ఉంటాడా ఇక్కడ? నేను అలా అయితే ఎన్ని అనాథ శరణాలయాల్లో భోజనాలు పెట్టాను. నేను ఎవరికీ నాకు తెలిసినంత వరకు అపకారం చేయలేదు, ఎవరి పట్ల భేదం చూపించలేదు. మరి నన్నెందుకు పంపుతున్నావు వెనక్కి?
తీవ్ర అభ్యంతరం తెలిపాను. ముందే చెప్పానుగా, నువ్వేం చేసినా ఫలితం ఆశించి చేసావు. నీ సర్వీస్ అంతా నీ పబ్లిసిటీ కోసమే. ఫోటో వీడియో కవరేజ్ లేకుండా ఏం చెయ్యవుగా. అంతెందుకు, ఈ జోగినాథం కొడుక్కి యాక్సిడెంట్ అయి అర్జెంటుగా లక్ష రూపాయలు కావాల్సి వచ్చి నిన్ను అడిగితే నువ్వు ఇవ్వలేదుగా. కానీ అదే లక్ష పెట్టి గుడిలో దేవుడికి వెండి తొడుగు కిరీటం చేయించి పేపర్లో వేయించుకొని పబ్లిక్తో దండాలు పెట్టించుకున్నావు. నీ దృష్టిలో అది అపకారం కాకపోవచ్చు, కానీ చేయగలిగి సహాయం చేయలేదు. నువ్వు ఏదైనా నీకు ప్రయోజనం కలిగేటట్లయితే మాత్రమే చేస్తావు. కనీసం నీ కుటుంబ సభ్యులందరి మీద చూపే ప్రేమలో కూడా భేదం ఉంది. కూతురు కోడల్లో కూతురెక్కువ, కొడుకు కూతురులో కొడుకెక్కువ, మళ్ళీ కొడుకులిద్దరిలో నీ మాట వినే రెండో కొడుకెక్కువ. నిజమా కాదా? కాదని ఎలా చెప్పగలను? అజ్ఞానంలో జరిగిన తప్పులు స్వామి అవన్నీ. నేను అంటే ఆ శరీరం, ఆ పేరు మాత్రమే అనుకుని నాలో ఉన్న నేనుని గుర్తించలేదు. కానీ నాకు వెళ్ళాలని లేదు. నిన్ను వదిలి దూరంగా నేను ఉండలేను. నన్ను పంపకు ప్రాధేయపడ్డాను. మళ్ళీ దూరం అంటావు? నేను నీలోనే ఉన్నాను ఇన్నాళ్ళు కూడా అని ఇప్పుడేగా తెలుసుకున్నావు. నీలో ఉన్న నువ్వు నేను ఒకటే అని నువ్వు గుర్తిస్తే సమస్త జగత్తులో ఉన్న నన్ను చూడగలుగుతావు. లేదంటే ఈ జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉంటావు. సరే వెళ్దాం, మరి నాతోనే ఉంటావుగా నువ్వు? తల్లి గర్భంలో ఉన్నప్పుడు కూడా మనం కలిసే ఉంటాం. మళ్ళీ చెప్తున్నా, నీలోనే ఉన్నాను నేను. ఆ విషయం గుర్తుంచుకొని నీలో ఉన్న నన్ను, అందరిలో ఉన్న నన్ను నువ్వు చూడగలిగితే ఇక్కడ ఉన్న ప్రశాంతత అక్కడ ఉంటుంది. నీకు మళ్ళీ మళ్ళీ పుట్టాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడైతే ఆ విషయం మర్చిపోయి నీ శరీరం పేరే నువ్వనుకొని నేను నా వాళ్ళు బావుంటే చాలు ఇంకేం అక్కర్లేదు అనుకున్న వాళ్ళు ఇంతే మరి. ఈసారి అలా జరగదు. నాలో ఉన్న నిన్ను నేను వదలను. చూద్దాం. మనోహరంగా నవ్వాడు దేవుడు. ఎలా అనిపిస్తుంది లోపల? అప్పటికే గర్భంలోకి వచ్చి ఎనిమిది నెలలు నిండాయి. చాలా బాగుంది స్వామి, ఎప్పుడూ నాతోనే ఉన్నావు, మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం ఇన్ని నెలలు, అందుకే ఇంత బాగుంది. నేను నిన్ను వింటూనే ఉన్నాను ఈసారి. చూసావా, మారిపోలేదు. చూద్దాం. అదే మనోహరమైన నవ్వు. బయటికి వెళ్లే టైం వస్తుంది మరి, దేవుడు అన్నాడు. మరి బయట వాళ్ళేదో ముహూర్తం పెట్టి రేపు బయటికి తీస్తామంటున్నారుగా, ఇప్పుడెలా వెళ్తాము? జననం మరణం రెండూ ఎవరూ శాసించలేరు. కానీ అనుకుంటారు అలా మంచి ముహూర్తం పెట్టి పుట్టిద్దామని. కానీ ఏది ఎలా ఎప్పుడు జరగాలో అలానే జరుగుతుంది. పద వెళ్దాం.
మరి నన్ను వదలకూడదు స్వామి. నేను నిన్ను వదలను, కానీ వదలను అని నీకు గుర్తుండాలిగా. ఎప్పట్లానే మర్చిపోతావేమో. ఈసారి అలా జరగదు, దృఢ విశ్వాసంతో చెప్పాను. చూద్దాం. మళ్ళీ అదే అందమైన నవ్వు. అనుకోకుండా నొప్పులొచ్చేసరికి అమ్మ ఎంత కష్టపడుతుందో కదా నన్ను ప్రసవించడానికి, విచారంగా అన్నాను. నీకు కష్టమేగా బయటికి వెళ్ళడం, నువ్వు ఇబ్బంది పడాల్సిందే, సానుభూతిగా అన్నాడు దేవుడు. నాతో నువ్వు ఉన్నావుగా స్వామి, నాకేం కష్టం? మంచిదే, ఇప్పటికీ గుర్తున్నాను, పద వెళ్దాం మరి. అదే నవ్వు. సడన్ నొప్పులొచ్చి కంగారు పెట్టింది కానీ బాగుందమ్మా నీ పాప. బయటికి వచ్చిన నన్ను చూసి డాక్టర్, నర్స్ అందరి మొహంలో నవ్వు వచ్చింది. ఈసారి నేను అమ్మాయిగా పుట్టానా? పాప చాలా ముద్దుగా ఉంది మేడం, అంతా మీ పోలికే, అమ్మకు చెప్తోంది సిస్టర్. అంత బాగున్నానా నేను? గర్వంగా అనిపించింది. అదే అదే వద్దు, అలా నేను అనుకోవద్దు. ఎవరది అలా చెప్పేది? మా అమ్మేది? నన్ను విడిగా ఉయ్యాల్లో ఎందుకు వేశారు? మా అమ్మకివ్వండి నన్ను, ఒంటరిగా ఎలా ఉంటాను? నేనున్నాగా నీతో, ఎందుకు భయపడుతున్నావు? నీతోనే ఉన్నా చూడు. వద్దు, నాకు మా అమ్మే కావాలి, నన్ను మా అమ్మకివ్వండి. గట్టిగా ఏడవడం మొదలెట్టాను. అదే మనోహరమైన నవ్వు. తర్వాత నాలో ఉన్న నేను వినిపించడం మానేసింది. నన్ను మా అమ్మ దగ్గర పడుకోబెట్టారు. పంతం తీరిన నేను తృప్తిగా నిద్రపోయాను. ఇదండి నాలో ఉన్న నేను కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.